అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు మనమందరం కూడా చాలా సంతోషంగా అక్క చెరువుపాడులో ఏదైతే మన గురుకుల పాఠశాల ఉందో అక్కడికి వచ్చి ఉన్నాము. ఈ గురుకుల పాఠశాలకు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ గురుకుల పాఠశాల పూర్తి చేయాలని చెప్పి రకరకాల పోరాటాలు జరిగినాయి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ముస్లింలలో బాల కార్మికులు అధికంగా ఉన్నారు. అదేవిధంగా ముస్లింలలో ఎవరైతే పేదరికంగా ఉంటారో వాళ్ళందరూ కూడా తమ బిడ్డలకు విద్యకు దూరం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కోసం మైనార్టీ గురుకుల పాఠశాల ఒకటి ఉంటే చాలా బాగుంటుందనే ఆలోచనతో ఆ రోజు అతను ప్రతిపక్షంలో ఉన్నా కానీ అతను చేసిన పోరాటానికి ఫలితంగా ఈ అక్క చెరువుపాడులో చూడండి ఎంత విశాలంగా ఆ గోడ ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి ఆ బిడ్డల కోసం ప్లే గ్రౌండ్ అది, అదేవిధంగా ఇది క్లాస్ రూములు, ఈ పక్కన ఏదైతే ఆ బిల్డింగ్లు కనబడుతున్నాయో వాటన్నిటిలో కూడా పిల్లలకు హాస్టల్ వసతి, టీచర్లకు క్వార్టర్స్, అదేవిధంగా హెచ్ఎంకు quarters, dining hall, office room, ఈ విధంగా అన్ని కట్టడం జరిగింది. 2014 నుంచి 2019 వరకు 90% పనులు పూర్తయినాయి. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు చాలా సంతోషంగా ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే 10% పనులు అసంపూర్తిగా ఉన్నాయో వాటిని పూర్తి చేయాలనే ఆలోచనతో అతను చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేసి సర్వనాశనం చేయాలని జగన్ మనసులో ఉన్న కుట్రను అతను గ్రహించలేకపోయినాడు. ఈ 10% పనులను పూర్తి చేయకుండా ఈ పనులు కానీ పూర్తి అయితే ఎక్కడ చంద్రబాబు నాయుడికి మంచి పేరు వస్తుందనే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి వీటిని ఎక్కడ కూడా ఎటువంటి ఏ స్థితిలో 2019లో ఉన్నాయో అదే స్థితిలో దీన్ని ఉంచడం జరిగింది. అయితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడము, తెలుగుదేశం పార్టీ తరఫున మన రూరల్ కాన్స్టిట్యున్సీకి హ్యాట్రిక్ ఎమ్మెల్యే లాగా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆ బాడుగ ఇంట్లో పెళ్ళలు ఊడి బిడ్డల మీద పడిపోతున్న ఏదైతే స్కూల్ మన ఆటో నగర్లో ఉందో గురుకుల పాఠశాల, దాన్ని ఇమీడియట్ గా ఇక్కడ మార్చమని చెప్పి అతని ఆదేశాలు ఇవ్వడము చూస్తున్నారు కదా ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఇక్కడ తాత్కాలికంగా ఈ కొన్ని కొన్ని రూమ్లను రెడీ చేసుకొని చేస్తున్నారు. ఇక్కడ బిడ్డలు కానీ వచ్చేసిన తర్వాత పాక్షికంగా ఇక్కడ ఏదైతే స్కూల్ స్టార్ట్ చేసేస్తున్నారో సొంత భవనంలో, ఇది స్టార్ట్ అయిన తర్వాత ఏదైతే పట్టు వదలని విక్రమార్కుడు ఎవరైనా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే మనం అందరం కూడా గర్వంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పాలా.
అటువంటి వ్యక్తి ఈ మొత్తం ఈ బిల్డింగ్ అంతా కూడా చాలా తొందరగా పూర్తి చేస్తారని ఒక నమ్మకం మాకుంది. ఎందుకంటే అతను మైనార్టీల పట్ల అతనికి ఉన్న ప్రేమ, మైనార్టీల పట్ల అతనికి ఉన్న చిత్తశుద్ధికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను సోదరులారా. ఎందుకంటే మంచి చేసిన వ్యక్తికి మంచి చేశాడని చెప్పాలా, చెడు చేసిన వ్యక్తికి చెడు చేశాడని చెప్పాలా. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారు ఈ పనులను పూర్తి చేయకపోతే ఒక దశలో వైఎస్ రాజశేఖర్ కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేసినారు. మీరు అక్కచెరువుపాడులో మైనార్టీల కోసం, గిరిజనులు, హరిజనుల కోసం చేస్తున్న ఈ మైనార్టీ గురుకుల పాఠశాలను కానీ పూర్తి చేయకపోతే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పి. ఈరోజు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సంకలు కొట్టుకుంటుంటారు, కానీ పేదలకు పని చేయాలనే నేపథ్యంతో పనిచేసే ఏకైక నాయకుడు శ్రీధర్ రెడ్డి. ఈ అక్కచెరువుపాడులో ఉన్న ఈ గురుకుల పాఠశాల ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల చాలా ఎన్టీ రామారావు గారు పేరు మీద ఏదైతే ఇల్లులు ఇస్తున్నారో, చంద్రబాబు నాయుడు గారు ఇల్లులు కట్టి, టిడ్కో ఇల్లులు కట్టించినారు, అది కానీ పక్కనున్న గ్రామాలు కానివ్వండి, వీటన్నిటిని చూస్తే ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో బిడ్డలు కానీ చదువుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళు ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారని నమ్మకం మాకు కలుగుతుంది. ఇంత పెద్ద విశాలమైన ప్రదేశంలో ఇటువంటి కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళలో కూడా లేని విధంగా బిల్డింగ్లు కట్టి ఉన్నారంటే నిజంగా చాలా సంతోషం. దీన్ని మనకు మైనార్టీ ఏదైతే పేదరికంలో ఉన్న ముస్లింలకు, హరిజనుల, గిరిజనుల కోసం ఏర్పాటు చేస్తున్న స్కూల్ని ఇంత తొందరగా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు పర్యవేక్షించి చేసినందుకు మా ముస్లిం సమాజం తరఫున ఖచ్చితంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే విద్య లేనివాడు వింత పశువుతో సమానం అంటారు. నిజంగా మా ముస్లిం కమ్యూనిటీలో బాల కార్మికులు కానివ్వండి, నిరక్షరాస్యులు కానివ్వండి, ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి బిడ్డలకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మూడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి బిడ్డలు కానీ చదువుకుంటే రాబోయే రోజుల్లో ఈ బిడ్డలే ఒక ఐఏఎస్ లాగా, ఒక ఐపీఎస్ లాగా, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ లాగా, జిల్లా జడ్జిలాగా పెద్ద పెద్ద హోదాల్లో మా బిడ్డలను మేము చూడగలుగుతామని ఒక నమ్మకం, విశ్వాసం మాకు కలిగినందుకు ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి రెండు చేతులు జోడించి నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.